Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సరే అండి, అందరికీ ఇష్టమైన అంటే లేడీస్కి ఎంత ఉన్నా సరిపోదండి, బీరువా నిండా ఉంటే కూడా సరిపోదు. కానీ నైటీలు వేసుకుని తిరుగుతుంటాం, కానీ మనకు saris design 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 blouses అయితే కావాలి కదా. దానికోసం అయితే నేను ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేస్తారండి. మిషన్ కొత్తగా కొన్నారు. తనకి మెసేజ్ చేశాను, సరే నేను వస్తున్నాను రా అంటే తన కోసం అయితే నేను వెయిట్ చేశానండి. వెయిట్ చేసి తను వచ్చింది. సరే అనేసి తనతో పాటు ఇద్దరు కలిసి షాప్కి అయితే వెళ్ళిపోయామండి. ఇప్పుడు మీకు షాప్ ఎక్కడ ఉంది అనేది చూపిస్తానండి. మామూలుగా పెళ్ళిళ్ళ సీజను ఇలా మనము మిషన్ వర్క్ వేసుకోవాలి ఎంబ్రాయిడ్తో అంటే మనం ఇప్పుడు ఇంకా దగ్గరలో ఉన్నవి చూస్తాం కదా. ఇప్పుడైతే మాకు దగ్గరలో చాలా అంటే చాలా దగ్గరగా ఇక్కడ ఉందండి, గుడిపల్లి అనమాట. గుడిపల్లిలో ఈ విధంగా షాప్ అయితే వాళ్ళు ఓపెన్ చేశారు. కొన్ని రోజుల ముందే ఓపెన్ చేశారు. నేను పండగప్పుడు నుండి అనుకుంటున్నాను కానీ వెళ్ళడానికి నాకు కుదరలేదు. సో నేను ఇప్పుడైతే వెళ్ళాను, ఈరోజు బయలుదేరాను అన్నమాట. అందుకోసం మీకైతే వీడియో చేశాను, అంటే మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. నాకు అమ్మ సంక్రాంతికి చీరలు కొనిందండి, అమ్మకొకటి నాకొకటి కొనుక్కుంది. కాబట్టి నేను నా శారీకి వర్క్ వేయించుకుంటానని మిషన్ వర్క్ వేసుకుందామనేసి ఎంబ్రాయిడ్ మిషన్ వర్క్ అండి, బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే అనేసి ఇలా అయితే శారీస్ అయితే తీసుకొచ్చాను. ఏ శారీ బాగుంటుందో చూద్దామనేసి. సరే అక్కడ ఆంటీ వాళ్ళు ఏ డిజైన్ బాగుందో చూడమ్మా అని వేశారు. అంటే ఇప్పుడు కస్టమర్స్ వస్తుంటారు కదండి, వాళ్ళకు డిజైన్ చూపించాలి. ఇంకా బుక్ డిజైన్ చూపించారు ఫస్ట్. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనకి బ్లౌజు అంటే ప్లెయిన్ బ్లౌజు ఇలా వేశారండి. ఇది అన్నీ ఒకే డిజైన్ కదండి, వేరు వేరు డిజైన్లు మనకు నచ్చినవి మనము వేసుకోవచ్చు అనమాట. చూడండి, పికాక్ డిజైన్, మిర్రర్ డిజైన్, ఇంకా ఏదేదో ఉందండి. ఇక్కడ పేర్లు నాకైతే తెలియదు కదా. ఫ్లవర్స్ డిజైన్ ఈ విధంగా వేస్తారు. మనకు ఎలా కావాలంటే అలా వేపిస్తారండి. తక్కువ కాస్ట్లోనే ఇక్కడ మనకు అవైలబుల్ ఇంత దగ్గరగా మనము బ్లౌజెస్కి అయితే వర్క్లు వేపించుకోవచ్చు అనమాట. చూడండి, వాళ్ళు ప్లెయిన్ బ్లౌజులకి ఇలా వేసుకున్నారండి. అంటే పట్టు చీరలు ఉంటాయి కదా మామూలుగా మనం పెళ్ళిళ్ళకి కొనింటాము, అది ఇప్పుడు బ్లౌజ్ సరిపోకుండా ఉంటుంది. అలాంటి బ్లౌజ్ కూడా ఇక్కడ రెడీ చేసిస్తారన్నమాట. మనం ప్లెయిన్ తీసుకుని వెళ్ళి ఇచ్చినామంటే మ్యాచింగ్ వాళ్ళు ఈ విధంగా అయితే వర్క్ అనేది వేసిస్తారు. ఇది ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా వేశారని చూపించారు. కాబట్టి నేను వీడియో అయితే తీసుకున్నానండి. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలా వేసుకోవాలి, నేను కూడా వేసుకోవాలండి. చూద్దాము, ఇప్పుడు మిషన్ చూపిస్తాను మీకు. కంప్యూటర్ ఎంబ్రాయిడ్ మిషన్ వర్క్ అండి. చూద్దామా మరి. చూడండి, ఈ విధంగా మిషన్ ఇది. దీని కాస్ట్ అయితే నేను ఇది అడగలేదండి, నెక్స్ట్ టైం పోయినప్పుడు అడుగుతానండి. కాస్ట్ అయితే నన్ను ఎవరు అడగకండి దయచేసి. నెక్స్ట్ మీకు అడిగి కావాలంటే చెప్తాను. ఇప్పుడు ఇలా మిషన్ వచ్చిందనుకోండి, చాలా చాలా ఈజీగా వేసుకోవచ్చు వర్క్ ఈ విధంగా. దాన్ని కూడా మనము టచ్ లాగానే అండి, టచ్ ఫోన్లు యూజ్ చేస్తాం కదా, అలా ఆంటీ అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. చాలా ఓపిక్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. చూడండి, థ్రెడ్ వర్క్కి వర్క్ చేస్తాం కదా, ఆ దారాలండి, మ్యాచింగ్ దారాలు.
ఇంకా ఆంటీ అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, చూడమా ఈ డిజైన్ అనేసి. మనకు నచ్చింది మనమైతే సెలెక్ట్ చేసుకుంటాం అన్నమాట, ఏది వేసుకోవాలి, ఎంత కాస్ట్లో వేసుకోవాలని. బెంగళూరు కుప్పంతో పోల్చుకుంటే ఇక్కడ తక్కువ కాస్ట్ అండి, చాలా చాలా బెనిఫిట్ అనిపించింది. ఇక్కడ మ్యారేజ్ పిల్లలు ఎవరికైనా అయితే వాళ్ళైతే ఇంకా ఫంక్షన్లు ఈ విధంగా హాఫ్ శారీ ఫంక్షన్ ఈ విధంగా అయితే కూడా ఇక్కడికి మన దగ్గరలో ఉంటుంది కాబట్టి వేసుకోవచ్చు ఈజీగా వెళ్ళి. ఇంకా చాలా చాలా బ్లౌ పండుగకి అయితే చాలా చాలా బ్లౌజెస్ ఉండింటాయి. మీకు డిజైన్ కావాలంటే పెట్టింటాను, కానీ నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి అంతా తీసుకుని వెళ్ళిపోయారు. ఉన్న బ్లౌజెస్ మాత్రం మీకు చూపించాను. ఇంకెట్లో నా శారీకి వేసుకుంటాను కదండి, కంపల్సరీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఆ బ్లౌజ్ ఎలా వేసుకున్నానని చూపిస్తాను, ఏ వర్క్ వేసుకున్నాను అనేసి. చూసారా, ఇది మిర్రర్ వర్క్ అంట. ఇది ఫస్ట్ ఇలా థ్రెడ్తో వేసేసి తర్వాత దాని మీద మిర్రర్ వర్క్స్ వేసుకోవాలి. ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి వన్ బై వన్. ఇంకా హ్యాండ్స్కి ఏ విధంగా వేసుకోవాలి, రౌండ్ నెక్కి ఎలా వేసుకోవాలి, ముందు వెనుక ఎలా వస్తాయి అనే దాన్ని చాలా బాగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు ఈ విధంగా నచ్చినట్లయితే మీరు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ అయితే అండి ఇంకా చూడండి, ఇది కూడా భలే ఉంది కదా, ఈ డిజైన్ కూడా బాగుంది. ఇది హ్యాండ్ కంట. సరే అండి, ఇప్పుడు బ్రైడల్ వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ పెళ్ళిళ్ళకి ఇట్లాంటి పూసలు ఎక్కువ యూజ్ చేస్తుంటారండి. షైనింగ్ పూసలు భలే ఉందండి, మంచి క్వాలిటీగా పెట్టారనమాట ఇక్కడ. ఈ పూసలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే నేనైతే చూసుకుంటూ ఉండిపోయానండి, కళ్ళు అయితే తిప్పలేదు, అంత బాగున్నాయి షైనింగ్ పూసలు ఇవి. కలర్స్ చూడండి, green, maroon, red, blue colour, మనకి ఏది కావాలంటే అది ఉంది. అంటే బ్లౌజ్కి బీడ్స్ అనమాట ఇవి. ఎలా ఎలా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చెప్పామనుకోండి వాళ్ళు వేసేస్తారనమాట. ఈ విధంగా అయితే డిజైన్స్, షైనింగ్ పూసలు, స్కై బ్లూ, గ్రీను, రెడ్, ఈ విధంగా గోల్డ్ కలరు ఈ విధంగా అయితే ఉందండి. నెక్స్ట్ వీడియో ఇంకా ఉందండి, కంటిన్యూ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. శారీ నేను బ్లౌజ్ ఇచ్చేసి వచ్చాను కదా, దాన్ని స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కంపల్సరీ నేను మీకు ఈ వీడియో చూపిస్తాను. ఆంటీకి అయితే బాయ్ చెప్పేసి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయామండి. Thanks for watching. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరికైనా ఈ అడ్రస్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.